ఏమయ్యా hamaraprasad, హమారా అంటే నీకు బాగా అర్థం తెలుసు కదా. హమారా అంటే హిందీ వర్డ్, దానికి అర్థం ఏంటంటే మా యొక్క. సో నేను మా యొక్క ప్రసాద్ బ్రదర్ గురించి మాట్లాడుతున్నాను. సో నువ్వు బాగా విను. ఫస్ట్ ఆఫ్ ఆల్, నీవు చేసే పనులు బట్టి, నీవు మాట్లాడే మాటలు బట్టి నీవు ఏ కోవకు చెందుతావో మనుషులు అంటుంటారన్నమాట. నేనైతే అంటం లేదు, కానీ నీకు రకరకాలైన పేర్లు మనుషులు పెట్టి పిలుస్తూ ఉంటారు. అవి సత్యమే అనేసి నీవు ఇప్పుడు ఖచ్చితంగా 101% ప్రూవ్ చేసుకున్నావు. ఎందుకంటే ఒక చనిపోయిన వ్యక్తి గురించి ఒక్క రవ్వ కూడా రెస్పెక్ట్ లేకుండా నీవు ఎంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు సత్యం మాట్లాడితే మాట్లాడు, ఇట్లా చెప్పినాడు, అలా మాట్లాడినాడు, ఈయన ఇలా చెప్పినాడు అని కొంచెము మర్యాద ఇచ్చి, చనిపోయిన వ్యక్తికి మర్యాద ఇచ్చి మాట్లాడడం నేర్చుకో. నీవు బతికున్నప్పుడు ఇలాంటి పనులు చేసినప్పుడు, ఇలాంటి బిహేవియర్ చేసినప్పుడు నీవు గనక ఎట్లా ఇప్పుడు కాకపోయినా నీ ఏజ్ వచ్చినప్పుడు నీవు పోతావు. నువ్వు పోయినప్పుడు నీకు ఎలాగ మనుషులు రెస్పెక్ట్ ఇస్తారు? నీకు ఈయనకి ప్రవీణ్ గారికి వచ్చిన స్పందనే అందరి దగ్గర నుంచి వస్తుందా? తండోపతండాలుగా నువ్వేదో చాలా గొప్ప పని చేసినావనేసి నీ అంబటి వచ్చేవాళ్ళు ఉన్నారనుకుంటున్నావా? నీవు ఎవరి కొరకైతే పోరాడుతున్నావో, దేని కొరకైతే నువ్వు శ్రమిస్తున్నావో అక్కడి నుంచే మనుషులు రారు నిన్ను పట్టించుకోనాడికి. నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఆదరించనాడికి రారు. నువ్వు అది కలగంటున్నావు. క్రిస్టియానిటీలో ఉన్న యూనిటీ అనేది నీకు తెలియదు. అది మనుషులు బయట కనిపిరు, కానీ ఒకళ్ళకి ఇంకొకళ్ళు ఉంటారు ఎప్పుడు. అలాంటి బిలీఫ్ సిస్టము యేసయ్య అందరికీ దయచేశాడు క్రిస్టియన్స్కి. సరే, ఇదంతా వదిలేద్దాం. నీవు చేసావు, చాలా తప్పు చేసినావు, ఆయన్ని చాలా డిస్రెస్పెక్ట్ చేసి, ఓకే. ఇంకోటి, నీకు జ్ఞానం ఉంటే ఒకటి చెప్పు, నీ దేశము అనేది నీకు ఎలాగొచ్చింది? నీకు బ్రిటిషోడే ఒక దేశాన్ని తయారు చేసినాడు. మనం అందరం ఇప్పుడు ఉన్నామంటే ఒక ఇండియా అనే దేశంని బ్రిటిషోడు తయారు చేసి పాకిస్తాను, ఇండియా అని రెండు పెట్టి పేర్లు దాన్ని మనకిచ్చినాడు. ఫస్ట్ ఎలాగుండేది? బ్రిటిష్ వాళ్ళు ఇండియాలోకి అడుగు పెట్టకముందు అది ఎన్నో రాజ్యాలుగా ఉండేది.
ఎన్నో కింగ్స్ ప్రొవిన్సెస్లో ఉండేది అది. అయితే ఆ రాజ్యాలు దాంట్లో ఎన్నో రకాలైన మనుషులు ఉండేవాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ మనుషులు ఉండేవాళ్ళు. రాజులు ఒక ఫెయిత్తో నడుస్తూ ఉంటే ప్రజలు వాళ్ళ ఓన్ ఫెయిత్తో నడిచేవాళ్ళు. ముస్లిం రాజు ఉంటే హిందూ ప్రజలు ఉండేవాళ్ళు, హిందూ రాజు ఉంటే ముస్లిం ప్రజలు కూడా ఉండేవాళ్ళు. అయితే వేరే మతాలకి చెందిన వాళ్ళు కూడా చిన్న పర్సంటేజ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు అశోక చక్రవర్తినే తీసుకుంటే ఆయన బౌద్ధాన్ని స్వీకరించినాడు. ఆయన రాజ్యంలో అన్ని రకాలైన వాళ్ళు ఉన్నారు. బౌద్ధము అంటే యాక్చువల్లీ వాళ్ళు దేవునిలోనే నమ్మరు, ఏథియిస్ట్కి చెందిన వాళ్ళు వాళ్ళు. సో అలాంటి ప్రదేశంలో నుంచి నీకు ఇండియా ఎలా వచ్చింది? అలాంటి డిఫరెంట్ ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి నీకు ఒక కంట్రీగా ఎలా ఫామ్ అయింది? అది బ్రిటిషర్సు చేస్తే కాదా? బ్రిటిషర్సు అని అయినా క్రిస్టియన్స్ ఎవరు బ్రిటిషర్సు మా పూర్వీకులు అని అన్నారు, మా ఫోర్ ఫాదర్సు బ్రిటిషర్సు అని అన్నారు. ఎందుకంటే మిషనరీస్నే, ఏ మిషనరీస్ అయినా, వాళ్ళు పోర్చుగీస్ అయినా, బ్రిటిషర్స్ అయినా, లేకపోతే అమెరికన్స్ అయినా, వేరే ఆఫ్రికాలో నుంచి వచ్చిన మిషనరీస్ అయితే వాళ్ళందరూ కూడా మా ఫోర్ ఫాదర్స్ అని అంటాం. ఎందుకు ఫోర్ ఫాదర్సు? శారీరకంగా ఫోర్ ఫాదర్స్ కాదు, మాకు ఒక జన్మ అనేది ఉంటుంది. ఏదది? తిరిగి జన్మించుట. బాగా విను, తిరుగు జన్మించుట, రీబర్త్, బోర్న్ అగైన్. అయితే ఎవరైతే ఆత్మలో మళ్ళీ జన్మిస్తారో వాళ్ళు చెప్పే మాటను విని మళ్ళీ జన్మించే వాళ్ళు ఉంటారు, వాళ్ళనే క్రిస్టియన్స్ అంటారు. సో ఎవరైనా కూడా ఇప్పుడు ఇండియన్స్ వెళ్ళి అమెరికాలో క్రిస్టియానిటీ వెనక్కి పోతుంది. సో ఇండియన్ పాస్టర్స్ వచ్చి అమెరికాలో వాళ్ళకి బోధిస్తూ ఉన్నారు. సో అప్పుడు ఇండియన్స్ స్పిరిచువల్ ఫాదర్స్ అవుతారు, లేకపోతే స్పిరిచువల్ మదర్స్ అవుతారు ఇక్కడ వాళ్ళకి. సో మీకు లేకపోతే నీకు అలాంటి జ్ఞానం తెలియదు కాబట్టి వాళ్ళు మా ఫాదర్సా అని ఎగతాళి చేస్తున్నావు. నీకు క్రిస్టియానిటీ అంటే ఏంటో తెలియదు. నీకు తెలియకపోయినప్పుడు దాంట్లో ఉన్న డీప్ రియాలిటీ అనేది నువ్వు రియలైజ్ అవ్వనప్పుడు, పైన చూసేదాని గురించి నీకు అర్థం తెలియక నీకు ఆ విజ్డమ్ అండ్ నాలెడ్జ్ దేవుడు ఇయ్యక నువ్వు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు. ఇది నీకు ఎంత కూడా మంచిది కాదు. అండ్ ఎక్కడ మాట్లాడుతున్నావు? ఎవరు మీ దేవుళ్ళు చెప్పలేదు, మా దేవుళ్ళు చెప్పలేదు, ఇట్లా గుడుల్లోకి రాకూడదు. అవునయ్యా, మీ దేవుళ్ళు చెప్పలే. అక్కడ కంటిన్యూషన్ ఎక్కడ ఉంది? మనుషులు తయారు చేసుకున్నదే ఉంది మన ఇండియాలో. ఈ క్యాస్ట్ సిస్టము ఇవన్నీ కూడా మనుధర్మశాస్త్రంలో నుంచి వచ్చింది. ఆ మను ఎవడంట మళ్ళీ బ్రహ్మకి పుట్టినోడే. సో ఇప్పుడు మీరు ఏది ఏమి అన్నా కూడా మీ దాంట్లో లేదు, వాళ్ళు దాంట్లో లేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారంటే మాకు తెలుసు ట్రూత్ ఏంటో. యాక్చువల్లీ ఇంత డెవలప్మెంట్ లేకపోతే సొసైటీలో ఈ భయంకరమైన క్యాస్టిజంలో నుంచి వచ్చేది కానీ, లేకపోతే ఆడవాళ్ళని తొక్కిపెట్టింది కానీ, లేకపోతే సతీ సహగమనం కానీ, ఇవన్నీ కూడా వాటిల్ని not only Christians, Christian missionaries వాళ్ళే కాదు, ఈవెన్ బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారు who fought against such laws and customs. ఇక్కడ ఎవరు మేము బ్లైండ్గా బిలీవ్ చేయటంలే, కానీ there are some people in Hinduism who want to continue these kind of things to suppress the people in society. అందరూ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క మనిషి, మన మధ్యలో ఉన్న ప్రతి ఒక్క మనిషి మన సహోదరుడు, మనకున్న రైట్సే తనకి ఉండాలి అనే ఆలోచన, అలాంటి స్థితి మీకు అర్థం కాదు. ఎంత చేసినా మీరు క్రిస్టియన్సు, మీరు ముస్లిమ్సు, లేకపోతే మీరు హిందూసు, లేకపోతే బుద్ధిస్టులు, ఇవే నా మాటలు మాట్లాడేది. ఆ వ్యక్తికి ఏది ఇష్టమైతే అది స్వీకరించనాడికి, పాటించనాడికి, ఫాలో అవ్వనాడికి, దాంట్లో ఉండనాడికి వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వకుండా ఉండే ఫెయిత్లో కదా నువ్వు ఉండేది. ఇప్పుడు ఎక్కడైనా కూడా ఎంత టెస్టిమనీస్ తీసుకున్నా కూడా ఒక్క క్రైస్తవుడు కూడా, ఇప్పుడు ప్రవీణ్ గారు చనిపోతే లక్షల మంది వచ్చినారేమో, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఒక సైకిల్ని కూడా డ్యామేజ్ చేయలే. కానీ అదే మీరు మనిషి చచ్చిపోతే కాదు కానీ ఒక మాట అంటేనే పోయి డ్యామేజ్ చేసేస్తారు అన్నిటినీ. అట్లాంటిది అలాంటి ఇది ఏంటి అండర్స్టాండింగ్ కలిగిన, I will not say మీ హిందూయిజంలో నుంచి ఇవి వస్తున్నాయి అనేసి, అలాంటివి అన్నీ నేను అనను. మీరు హిందూయిజంలో కూడా చాలా మంచివి ఉన్నాయి, కొన్ని కఠినమైన మాటలు కూడా ఉన్నాయి. దుష్టుడిని శిక్షించనాడికి వచ్చినాను అనేసి అన్నాడు. సో మీకు దుష్టుడిని శిక్షిస్తూ ఉంటే దేవుడు చేస్తున్నాడేమో అనే భావజాలంలో ఉంటారు. Okay, that is your understanding, అందుకనే అంత ఫైట్ అవుతుంది. కానీ క్రిస్టియానిటీలో అలా కాదు, మేము ఓర్చుకోవాలి, మేము ప్రాణమైనా పెడతాము, దేనికి ప్రాణం పెడతాము? ఇతరులు బాగుండనాడికి, ఇతరులు సేవ్ అవనాడికి. ఇప్పుడు మేము ఒక మాట చెప్పినామంటే, దేవుని సువార్త చెప్పినామంటే ప్రాణాలు పోతాయని ఉన్నా కూడా అక్కడ సువార్త చేస్తారు. ఎందుకంటే మా ప్రాణం అనేది దేవుడి దగ్గర అది పదిలం చేసింది. మేము అక్కడ వెళ్ళిపోయినప్పుడు ఆయన తిరిగి ఇచ్చేవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ఏమన్నాడంటే ఒక జుట్టు కూడా ఆయన కౌంట్లోనే తీసుకుంటున్నాడంట. ఒక తల మీద అన్నీ ఆయన కాలు గోటి వరకు అన్నీ కూడా ఆయన అకౌంట్లోకి తీసుకుంటున్నాడు ఒక వ్యక్తికి. సో నువ్వు ఇలాగా చీపుగా క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతూ ఉంటే, మత మార్పిడి చేపిస్తున్నారు, మత మార్పిడి చేపిస్తున్నారని నువ్వు అంటూ ఉంటే, ఇదంతా కూడా ఒక ఇమ్మెచ్యూర్ స్పిరిచువాలిటీలో నువ్వు ఇమ్మెచ్యూర్గా ఉన్నావు కాబట్టి ఇవి మాట్లాడుతున్నావు. స్పిరిచువాలిటీ అంటే నీకేం తెలుసు అసలు? క్రిస్టియానిటీలో ఉన్న స్పిరిచువాలిటీ నువ్వు అసలు ఆలోచించగలుగుతావా, పొందగలుగుతావా? మా దేవుడు ఏమన్నాడంటే, ఒక్క వ్యక్తి గనక చనిపోయినాడంటే అతని ప్లేస్లో ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఇంకా స్పిరిచువాలిటీ గ్రో అవుతుంది అనేసి చెప్పినాడు. అందుకనే ఇక్కడ మీలాగా పాపులేషన్ కాదు, ఇక్కడ పాపులేషను మేము మెజారిటీ, మీరు మైనారిటీ కాబట్టి మీరు మాతో అనేది ఏంటి అనేది కాదు. అక్కడ ఇక్కడ ఏమి కావాలంటున్నాడు దేవుడు? ప్రవీణ్ పగడాల ఆయన ఏమి అన్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు? ఏ మనిషిని మనిషిగా చూడండి, మీరెందుకు ఇంత ఇంబ్యాలెన్స్లో వెళ్ళేది? పక్కనోడితో సరిగ్గా ఉండడం రాదు, ఒక వ్యక్తికి హెల్ప్ చేయాలనే స్వభావం ఉండదు, ఎంత చేసినా నా ప్రాపర్టీ, నా ఆస్తి, నా హోదా, నా ఇది, నన్ను ఒకడు మర్యాద చేయాలి, నన్ను ఒకడు పైకెత్తి కూర్చోబెట్టాలి, ఇదే మీ గోలంతా. ఏంటంటే నిన్ను అన్నా అని పిలవాలి, నిన్ను మనోడు అని అనాలి, అందుకని పేర్లో పెట్టుకున్నావు హమారా అనేసి. అయితే నిన్ను హమారా అని నువ్వు పేర్లో పెట్టుకోగానే నిన్ను హమారా అని అందరు అనేస్తారా? నువ్వు హమారా ఎప్పుడు అంటావు? హమారా అనేది ఎంతమంది మీ వాళ్ళల్లోనే నిన్ను హమారా అని పిలుచుకుంటారు? అది రియలైజ్ అయినావా? కానీ ఒక క్రిస్టియన్గా నేను నిన్ను hamaraprasad అని ఖచ్చితంగా అంటాను, మనస్ఫూర్తిగా అంటాను. ఎందుకంటే నువ్వు నా దేశానికి చెందినవాడివి, నా జన్మభూమి పుట్టిన దాంట్లోనే నువ్వు పుట్టినవాడివి కాబట్టి నా సహోదరుడివని నేను మనస్ఫూర్తిగా నిన్ను hamaraprasad అంటాను. మీ వాళ్ళల్లో నువ్వు డిఫరెంట్ క్యాస్ట్ కదా, వాళ్ళతో అనిపించుకో hamaraprasad అని. నువ్వు ఇప్పుడు వాళ్ళ కొరకు ఫైట్ చేస్తున్నావు కాబట్టి వాళ్ళు మాత్రమే అంటారు. డీప్ ఈ రిలీజియస్ అండ్ క్యాస్ట్ ఫీలింగ్స్లో ఉండేవాళ్ళు వాళ్ళతో అనిపించి చూపి. ఎవరైతే అసలు స్టాంచ్ హిందూ ఫాలోవర్స్ సనాతన ధర్మాన్ని ఫాలో చేస్తున్నారో వాళ్ళతో hamaraprasad అని నిన్ను ఎవ్వరు కూడా hamaraprasad అని అనరు. పేరు హమారా అంటారు కానీ ఆ హృదయంతో వచ్చే hamaraprasad అని ఎవ్వరు అనరు. గర్వంతో అయితే ఎవరు కూడా అనరు. నొప్పితోనో ఏదో చూపించుకోవాలని hamaraprasad అని అంటారేమో. అందుకనే నీకు తెలియదు ప్రేమ అంటే ఏంటో తెలియదు, దాని కొరకు ఎట్లా ప్రాణం పెట్టాలో తెలియదు. అసలు ఏసయ్యని కించపరిచి మాట్లాడేవాడివి నీవు, బైబిల్లో లేని మాటలు తీసుకొని వచ్చి మాట్లాడేవాళ్ళు మీరు. ఎట్లా మీరు సత్యాన్ని ఎరుగుతారు? మీకు సత్యం అనే అవి ఆ చెవులు కానీ ఆ కళ్ళు కానీ మీకు ఎలాగ ఓపెన్ అవుతాయి? మీకు అర్థం కాదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు ఏసయ్యని హేట్ చేసినంతకాలం, ఎంత ఆయన గురించి ఎంత లోకమంతా కూడా ఆయన్ని దేవుడిగా కొలిచే అంత గొప్ప వ్యక్తిని మీరు హేట్ చేయగలిగే కెపాసిటీ ఉన్నప్పుడు మీకు ఎలాగా చెవులు కళ్ళు ఓపెన్ ఉంటాయి? ఆత్మీయ చెవులు కళ్ళు ఎలాగ ఓపెన్ ఉంటాయి? అది దేవుడు అలో చేయడు. ఈరోజు ప్రవీణ్ అన్నగారు లేకపోతే ప్రవీణ్ బ్రదర్ తమ్ముడు ఆయన ఇట్లా యాక్సిడెంట్లోనో లేకపోతే ఏదైనా కుట్రతోనో ఎలాగైనా ఆయన వెళ్ళిపోయినాడు మా మధ్యలో నుంచి అంటే అది మా దేవుడు ఏసయ్య చిత్తంలో లేకుండా జరగలేదు. ఓకే, మీరు చేసిందో లేకపోతే వేరే వాళ్ళు చేసిందో యాక్సిడెంట్ చేసిందో దాని మూలం కాదు, ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలని దేవుడు ఆలోచించాడు కాబట్టి ఆయన వెళ్ళిపోయినాడు. We are glad. మీలాంటి మధ్య ఆయన ఇంకా పోరాడకుండా మీతో పోరాడకుండా ఆయన ఊరికే మీతో ఎదురుపడి ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఉండకుండా ఉండనాడికి ఆయనకి కంప్లీట్ రెస్ట్లోకి దేవుడు తీసుకెళ్ళిపోయినాడు. ఎవ్రీబడి ఎవరైతే శ్రమిస్తూ ఉన్నారో దేవుడి కొరకు వాళ్ళందరూ కూడా రెస్ట్లోకి వెళ్ళిపోతారు, దేవుడు ఇచ్చే రెస్ట్లోకి వెళ్ళిపోతారు. కానీ మీరు దేవుడి కొరకు పోరాడటం లేదు కదా, దేవుడు నీతి కొరకు పోరాడటం లేదు కదా, మీరు దేని కొరకు పోరాడుతున్నారు? మా కస్టమ్స్ని మీరు ఫాలో చేయనివ్వటలే, మా బొట్లు పెట్టుకొని ఇవ్వటం లేదు, మమ్మల్ని మా కట్టు బొట్టు చేయనివ్వటం లేదు, మమ్మల్ని ఇలా చేయనివ్వటం లేదు, మిమ్మల్ని మీ దేవుణ్ణి పూజించుకోవద్దు, దేవుణ్ణి ఆరాధించుకోవద్దు అని ఎవరైనా క్రిస్టియన్ చెప్తాడా? చెప్పడు. ఏ క్రిస్టియన్ కూడా చెప్పడు.
చెప్పేది ఏం చెప్తారు? ఫాల్స్ దేవుడు అసలు ఏమై ఉన్నాడో మీకు తెలియదు కదా, ఎందుకు మీరు డైవర్ట్ అయిపోతారు? అసలైన దేవుణ్ణి మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండంగానే మీరు ప్రే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. రాళ్ళు రప్పలు లేకపోతే ఈ పూలు చెట్లు కాయలు ఎనిమల్స్ వీటిల్లో దేవుడు దొరుకుతాడు అని మీరు ఎతుకుతూ ఉన్నారంటే అది ఫాల్స్ అనేసి చెప్పడము, అది సత్యం చెప్పినా కూడా మీకు కళ్ళు గుడ్డి, మానసికంగాను అండ్ స్పిరిచువల్గా ఇవన్నీ రకాలుగా మీరు గుడ్డి కాబట్టి మీకు పై పైనే కనిపిస్తాయి. ఏది ఫిజికల్గా ఉండేవే కనిపిస్తాయి. ఫిజికల్గా ఉండే దాంతోనే కనెక్ట్ అవ్వగలుగుతారు మీరు. ఆత్మీయంగా ఎక్కడ కనెక్ట్ అవ్వగలుగుతారు? మీరు ఒక చనిపోయిన వ్యక్తి గురించి అంత డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నప్పుడు నీ ఆత్మ చనిపోయిందని నీకు అర్థం కావటం లేదా? ఇప్పటికైనా కొంచెమైనా నీ ఆత్మలో ఆ ప్రాణం ఉండుంటే నువ్వు మారుతావు, నువ్వు క్షమార్పణ, ఆ రిమోర్స్ వస్తుంది నీకు, ఆ సిన్ఫుల్ నేచర్, అయ్యో ఇంత నీచంగా నేను చేస్తున్నాననే ఆ రియలైజేషన్ వస్తుంది. లేకపోతే నీవు ఒక సామాన్యుడివి తెలుసా. ఆ ప్రవీణ్ ఆయన ముందు నీవు అసలు పనికి రావన్నమాట ఎట్టి పరిస్థితిలో. ఆయన చేసిన పోరాటం ఏంటి, నువ్వు చేసే పోరాటం ఏంటి? నీవు ఒక మనిషికి మేలు చేయగలిగే కెపాసిటీ ఉందా? ఒక పర్సన్ కొరకు నువ్వు ప్రాణము ఇట్లా దివారాత్రులు తిరగగలిగే కెపాసిటీ ఉందా? నువ్వు తిరుగుతావా అంత నైట్ టైంలో దేవుని మాటలు చెప్పనాడికి తిరుగుతావా నువ్వు? ఒక ఆత్మ రక్షింపబడాలి, ఒక పాపంలో నుంచి బయటకు వచ్చి మంచి జీవితం జీవించగలగాలి, నేను నా దేవుని మాటలు చెప్తానని నువ్వు అర్ధరాత్రిలో తిరుగుతుంటావా రోడ్ల మీద? నీలాంటి వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు? చచ్చిపోయేది రిస్క్ తీసుకొని రోడ్ల మీద ఇలాగ తిరిగే పాస్టర్లే. అయితే చాలా సంతోషం, దేవుడు అలాంటి వాళ్ళకి ఎంతో గొప్ప బహుమతి ఆయన రాజ్యంలో పెట్టి ఉన్నాడు. మీరు అలాంటి మీరు కాదు, at least at this point of stage నువ్వు ఇప్పుడు ఉన్న ఆత్మీయ స్థితిలో చూస్తే నీకైతే అలాంటి అస్సలు సీనే లేదు. మారితే ఒకవేళ ఇన్ ఫ్యూచర్ అయ్యో లేదు నేను ఇలాంటి పాపంలో ఉండకూడదు, నేను మానసికంగా అండ్ శారీరకంగా ఇంత పడిపోయి ఉన్నాను, నేను ఆత్మీయంగా జీవించాలి అని నువ్వు ఎప్పుడైతే రియలైజ్ అవుతావో అప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు నువ్వు కూడా మాతో పాటు పరలోకంలో ఉంటావని. ఇంకా ఇదంతా కూడా చెప్పి నీవు మంచిగా మారుతావేమో అని అండర్స్టాండింగే. నీకు ఇంకా అండర్స్టాండింగ్ లేకుండా మళ్ళీ దీనికి కౌంటర్ ఇచ్చి లేకపోతే ఇలా మాట్లాడుతున్నారని చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడాలంటే అది నీ వల్ల అయితే కుదురుతుంది. కానీ లేదు నేను ఆలోచించాలి, I have to change, నేను రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, హిందూయిజంలో ఉండి కూడా నేను రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, I have to protect Hinduism in a good manner అని అనుకుంటే మర్యాదగా ఉంటావు. Okay, Hamara Prasad my Indian brother, బాగా ఉండు. Don't make communal ఇది all confusions in the society. Thank you and be careful.